ప్రజలు నీకు ఒక అవకాశం ఇచ్చారు. నీ అవకాశం ఇచ్చింది నా ఆస్తుల గురించి మాట్లాడే కాదు, నువ్వు నీకు అవకాశం ఇచ్చింది. శాతనైతే ఒకటే రోజే ఫేస్ టు ఫేస్ చర్చ పెట్టు, మాట్లాడదాం, మాట్లాడి ఏదైనా ఇచ్చేస్తాం. ఈ రోజు నిన్ను మాట్లాడుతున్నామంటే ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కష్టపడు, రాళ్ళు మోసు, రాళ్ళు కొట్టు, కుప్పలు ఊడుసో, నువ్వేం సంపాదించట్లే. పాపం మహిళల దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి 10,000 కలెక్ట్ చేసి ఆ డబ్బులు తీసుకొని రియల్ ఎస్టేట్ చేస్తున్నావు, పనికి మాలినోడా నువ్వు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాం. ఈ పద్ధతుల్లో పోతే తస్మాత్ జాగ్రత్త అంటే ఏం పీకుతారు నాకు అర్థం కాదు. తస్మాత్ జాగ్రత్త అంటే ఏది పీకేది ఏంలా పోయింది, పొద్దు వాళ్తాంది, గుర్తుపెట్టుకో ప్రకాష్, పొద్దు వాళ్తాంది నువ్వు. కానీ మళ్ళీ రెండోది చెప్తాడు, ఏమని చెప్తాడంటే పరిటాల కుటుంబానికి చాలా వందల మంది శత్రువులు ఉన్నారంట. వందల మంది, నాకు తెలుసు వందల మంది ఏం లేరు, కొంతమంది ఉండొచ్చు, వాళ్ళెవరో నాకు తెలుసు. కానీ ఒక విషయం నువ్వు కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రకాష్, గత మూడేళ్లలో నీ గవర్నమెంట్ వచ్చినాక ఈ ప్రాంతంలో అందరినీ ఇబ్బంది పెట్టినావు, చాలా మంది ఆస్తులు లాక్కున్నావు, చాలా పంచాయతీలు చేసి కుటుంబాలు నలిగిపోయే పరిస్థితి తీసుకొని పోయినావు. నీకు శత్రువులు ఏర్పడినారు, నీతో పాటు నీ చెంచాగాళ్ళు ఉన్నారు, మండలానికి ఒకడు చెంచాగాళ్ళు, ఈ మండలం చెంచాగాడు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా చేసుకున్నారు. కానీ ఇప్పుడే చెప్తానప్ప, అందరి ముందు చెప్తానా, మేమేదో అపోజిషన్ పార్టీ వాళ్ళని మిమ్మల్ని ఏమన్నా ఎవరన్నా మీ శత్రువులు ఏమన్నా చేస్తే మా మీద మాత్రం వేయొద్దు అనే విషయం చెప్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం బాట, తెలుగుదేశం కార్యకర్తల బాట, పరిటాల కుటుంబం బాట అభివృద్ధి మాత్రమే. ఇలాంటి అరాచకవాదులను అణగదొక్కుతాం, కరెక్ట్ గా లా ప్రకారం అణగదొక్కుతాం. కానీ నీ శత్రువులు నిన్నేమన్నా చేస్తే దయచేసి మా మీద వేయొద్దు, మా మీద కేసులు పెట్టొద్దయ్యా అని చెప్పి కూడా ప్రకాష్ రెడ్డి గారికి వాళ్ళ అనుచరులు బ్యాచ్ అందరికీ కూడా చెప్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రకంగా భుజం భుజం కలిపి అడుగు అడుగు ముందుకేసి తెలుగుదేశం కార్యకర్తలు ఈ రకంగా మీరు ముందుకొచ్చి ఈ ఉద్యమాన్ని మీరు నడిపించారు. ఇదే ఊపు తగ్గకోకుండా ఇంకొక 2 సంవత్సరాలు దగ్గరలోనే ఉంది, దూరం దగ్గరలోనే ఉంది. ఇంకొక 2 సంవత్సరాలు ముందుకు నడపాలా. మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, తెలుగుదేశ ప్రభుత్వం రేపు రోజున రాబోతోంది. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కూర్చోబోతున్నారు. మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కలిసి ఇదే రకమైన పోరాటాలు మనం ముందుకు నడుపుకొని ప్రజలకు ఉపయోగపడేటట్టుగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి మీలో ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీలో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ ఓటమి మనకు చాలా నేర్పించింది. తగ్గిపోతే చీమలు, దోమలు, కుక్కలు, నక్కలు కూడా మన మీద ఆధిపత్యం ఎలా చేస్తాయి. ఈ ఓటమి మనకు నేర్పించింది. తగ్గడానికి మనము చీమలో, కుక్కలో, నల్లులో, బలులో కాదు, తెలుగుదేశ సింహాలు అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలా. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. పదే పదే అనుకోండి, మేము చీమలు కాదు, మేము దోమలు కాదు, తెలుగుదేశ సింహాలనే పడుకునే ముందు మధ్యాహ్నం, పొద్దున, సాయంత్రం మనసులో అనుకొని ముందుకు రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.